మనకి ఆదర్శం ఏంటనే విషయం తెలియాలి. అయితే ఏంటా సూచనలు అనగానే అక్కడ నిలబడ్డాడు. ఆ కర్ర చేతిలో కర్ర అక్కడ కింద పడేయని చెప్పి దైవదూత పక్కనుంది ఆజ్ఞ. అలా కర్ర వేయగానే పాము అయింది. ఆ పామును చూసి అందరూ భయపడ్డారు. ఆ తర్వాత చేతిలో ఇట్లా సంకని చెయ్యి సంకలో దూర్చాడు. దూర్చిన తర్వాత అది చెయ్యి దగదగాయమానంగా సూర్యుడిని వెలుగు కంటే మిరుమిట్లు గొలిపేటటువంటి వెలుగు ఆ చేతి నుంచి రావడం జరిగింది. ఈ రెండు సూచనలు చూపిస్తూ ఈ సూచనలు ఇచ్చి పంపించాడు దైవం నాకు, నీకు నాకు దేవుడు అక్కడ ఇజ్రాయేలీ జాతిని విడిపించు, వాళ్ళ మీద కనికరం చూపి వాళ్ళని వదిలేయి, ఎందుకంటే ఈ జీవితం శాశ్వతం కాదు, ఈ అధికారం శాశ్వతం కాదు, జాగ్రత్త నా మాటిను అని చెప్పి ఇది దైవం మాట అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు కొద్దిసేపు వాళ్ళందరూ కూడా ఆలోచించారు. ఆ మంత్రులు వాళ్ళందరూ ఉంటారు కదా, ఆ ఆస్థాన పండితులు మంత్రులు వాళ్ళందరూ కూర్చొని ఆలోచించి ఏం చేద్దామని చెప్పి ఆ ఫిరోను వాళ్ళని అడగడం జరిగింది. ఆ తర్వాత అందరూ ఒకళ్ళొకళ్ళు మన రాజ్యంలో వీళ్ళు కల్లోలం సృష్టించడానికి, మీ అధికారం పోగొట్టడానికి వీళ్ళు వచ్చారు అని అందరూ మూకుమ్మడిగా కుట్రలు పన్ని ఏమన్నారంటే, ఇలాంటి మంత్రగాళ్ళు నా రాజ్యంలో చాలామంది ఉన్నారు, వాళ్ళని ఓడించు నీ చేతనైతే, అప్పుడు నీది మంత్రవిద్య కాదు దైవశక్తి అని నేను ఒప్పుకుంటాను అని చెప్పి అందరి సమక్షంలో మీటింగ్ అయింది. మీటింగ్ అయిన తర్వాత అదే విషయం, వీళ్ళిద్దరిని బంధించి ఉంచండి ఒక చాట ప్లేస్లో, రాజ్యం అంతా సాటింపు వేశారు. ఇక దండోర వేశారు, దండోర వేశారు. మా చేయి తిరిగిన ప్రతి మాంత్రికుడిని పిలవండి అన్నారు. మాంత్రికుడిని అందరినీ, మంత్రగాళ్ళు అందరినీ పిలిచారు. ఒక సమయం ఒక ప్లేస్ కేటాయించారు. కేటాయించిన తర్వాత మంత్రగాళ్ళు అందరూ వచ్చారు. ఇక్కడ మూసా అలైహిస్సలాం, హారూన్ అలైహిస్సలాం నిలబడ్డారు. ఆ మంత్రగాళ్ళు అందరూ అడుగుతున్నారు, మేము ఇవాళ గెలిస్తే, మేము మా మంత్ర విద్యను చూపిస్తే మీరు మాకు మంచి బహుమానాలు ఇస్తారా రాజుగారు అని అడుగుతున్నారు. ఓ బ్రహ్మాండమైనటువంటి బహుమానాలు ఇస్తామని అన్నారు. రాజుగారు అన్నాడు ఆ మాట. అంటే ఇక మేమే ఇవాళ గెలుస్తామని అని మంత్రగాళ్ళు అందరూ అంటున్నారు. చాలామంది వచ్చారనమాట. చాలామంది వచ్చిన తర్వాత మేమే గెలుస్తామంటే అప్పుడు అక్కడ పోటీ వీళ్ళకి వీళ్ళిద్దరికీ ఆ మంత్రగాళ్ళకి పోటీ. అప్పుడు మంత్రగాళ్ళు అడుగుతున్నారు, మీరు విసరాలా మంత్ర విద్యని మేము విసిరేమా అని అంటే మూసా అలైహిస్సలాం అంటున్నాడు, మీరే మీ మంత్ర విద్యని విసరండి. మీరు ఇప్పుడు చూసారో లేదో కాటిపాపలోళ్ళు మనకి చూపిస్తారు, కొన్ని గచ్చకాయలు తీయటం, తేళ్లు, జర్రులు, పాములు పారినట్టుగా భ్రమ కల్పిస్తూ ఉంటారు. ఇవి ఈ కాలంలోనే ఎట్టుందంటే ఇది ఇప్పుడు క్రీస్తు పూర్వం ఎన్నో సంవత్సరాలు, వందల సంవత్సరాల చరిత్ర ఇది క్రీస్తు పూర్వం. అప్పుడు ఇంకెంత చేయి తిరిగిన మంత్రగాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ ఇసిరారు, మంత్ర విద్యను మీరే ఇసరమన్నాడు. ఇసిరారు. ఇసిరేసరికి అవన్నీ తేళ్లు, జర్రులు, పాములు అవి చెప్పి మీదకు వస్తున్నాయి. మూసా అలైహిస్సలాం గారి మీదకి, హారూన్ అలైహిస్సలాం మీదకి వస్తుంటే ఆయనకి భయం పుట్టిందంట. కొద్దిగా వెన్నులో భయం పుట్టి ఒక అడుగు ఎత్తి వెనక్కేసాడట. దైవదూత పక్కనే ఉంది, దైవాగ్ని మేరకే నేను పక్కనే ఉన్నాను, దైవాగ్ని మేరకి పక్కనే ఉన్నాను, నువ్వు భయపడకో, మనమే ఈరోజు ఆధిక్యం వహిస్తాము అని చెప్పి దైవదూత తెలియజేసింది. ఇక ఒక్కసారి నీ కర్రని, చేతిలో ఉన్న కర్రని ఇసిరన్నాడు. ఇసిరిండు. కర్ర ఇసరగానే మంత్రయుగాల్లో ఇసిరిన జర్రులు, పాములు, తేలునన్నింటినీ ఇది పామై, పెద్ద పామై మింగేసింది. మింగేసింది మింగేసేసరికి ఆశ్చర్యపోయారు వాళ్ళందరూ కూడా. ఆశ్చర్యపోయి ఒక్కసారిగా సాష్టాంగపడి మూసా గారు హారూన్ గారు తెచ్చింది మంత్ర విద్య కాదు, దైవశక్తే. వారు చెప్తున్న దేవుణ్ణి మేము ఒకే ఒక్కడిగా నమ్ముతున్నాము, లా ఇలాహ ఇల్లల్లా కల్మ చదివేశారు. మూసా రసూలుల్లా కల్మ చదివేశారు, దైవ వాక్యాన్ని ఒప్పుకున్నారు, దైవశక్తిని ఒప్పుకున్నారు, సాష్టాంగంలో పడిపోయారు. సాష్టాంగంలో పడిపోయేసరికి ఒక్కసారిగా అక్కడ మంత్రతంత్ర విద్యలన్నీ పనిచేయలే దైవశక్తి ముందు, గుర్తుపెట్టుకోండి. కానీ వాళ్ళందరూ ఏమన్నారంటే, రాజుగారితో సహా వాళ్ళ ఆస్థాన పండితులు వాళ్ళు ఎక్కువ మంది దేవుడు అక్కడ ఒప్పుకున్నారు. కానీ ఇక్కడ మెయిన్గా ముఖ్యులు సర్దార్లు, పండితులు, జమీందారులు, రాజుగారు ఏమన్నారంటే, ఓహో ఈయన మీ గురువు గారు అన్నమాట, మీ గురువుగారు ముందొచ్చారు, మీరు తర్వాత వచ్చారు, మీరందరూ ఒకటే, మిమ్మల్ని కుడికాలు ఎడమ చేయి నరికి సిలువెక్కిస్తాను, అంత బోధలు ఉన్నాయి కదా, ఖర్జూరపు బోధలకి సిలువేస్తాను ఒక్కొక్కడిని అని చెప్పి రాజుగారు అన్నాడు. మంత్రగాళ్ళందరినీ సిలువేస్తాను అన్నాడు. అప్పుడు వాళ్ళకి సిలువ శిక్ష అనమాట. అప్పుడు అయితే అప్పుడు ఈ మంత్రగాళ్ళందరూ అంటున్నారు, ఆయన తీసుకొచ్చింది దైవశక్తి, మంత్ర విద్య కాదు. ఎందుకు అంటే అక్కడ వివరణ ఒక్కసారిగా ఎందుకు సాష్టాంగం పడిపోయారంటే, ఏ మంత్రగాడైనా ఇంకో మంత్రగాడి యొక్క విద్యను మింగేలా చేయలేడు, ఆ విద్యని మించి చూపించగలుగుతాడు తప్ప ఈ విద్యని మింగేలా చేయలేడు. ఇక్కడ మంత్రగాళ్ళందరికీ ఈ విషయం అర్థమైపోయి వాళ్ళు సాష్టాంగం పడ్డారు. ఆ విషయం రాజుగారికి చెప్పినా నమ్మలా. రాజుగారి మంత్రగాడు ఇంకో మంత్రగాడైతే విద్యని మహిమని గొప్పగా చేసి చూపిస్తాడు తప్ప ఈ విద్యని మింగేయలేదండి, ఇది దైవశక్తి అని చెప్పినా వినలే ఆయన. ఆ తర్వాత వీళ్ళందరినీ కుడికాలు ఎడమ చేయి నరికి దండిస్తానంటే మీ చేతనైంది చేసుకోండి మంత్రగాళ్ళు అంటున్నారు. మీరు మహా అయితే ఈ లోకంలో శిక్షిస్తారు, కానీ వీళ్ళు తీసుకొచ్చిన ఈ దైవశక్తి చూస్తుంటే పరలోకం ఒకటి ఉంది, అక్కడ శాశ్వత శిక్ష ఉంది, మేము దానికి భయపడుతున్నాం. ఈ శిక్షను విధించేది మేము ఒకలా ముందుగా మేమే విశ్వసించాం కాబట్టి దైవం మమ్మల్ని క్షమించి మాకు స్వర్గం ఇచ్చే అవకాశం ఉంది, నువ్వు కూడా విశ్వసించంటే నేను విశ్వసించనని చెప్పి అక్కడ ఆయన ధిక్కరించడం జరిగింది. ఇంకా చాలా కుట్రలు పన్నడం జరిగింది. ఎవరు? ఫిరోను చాలా కుట్రలు పన్నడం జరిగింది. ఒక హారూన్ని, ఖారూన్ అనేటటువంటి వ్యక్తి ఉంటాడు. ఖారూన్ బాగా డబ్బు ఉన్నటువంటి వ్యక్తి. ఖారూన్కి చెప్తాడు అక్కడ మంత్ర వాళ్ళ ఆస్థాన పండితులకి, ఈ మోసా దేవుడి పైన ఉన్నాడు అంటున్నాడు, ఎక్కడున్నాడో మెట్లు కట్టండి అంటే ఎత్తైన కట్టడం కట్టారు. ఎత్తైన కట్టడం కట్టి పైకి పోయి ఆ ఎత్తైన కట్టడం కాడికి పోయి పైకి చూసి మోసా నీ దేవుడు ఎక్కడా కానరాట్లేదని హేళన చేశాడు. అర్థమవుతుందా? ఇంకా వాళ్ళు విశ్వసించడానికి ఎన్ని రకాల పరీక్షలు పెట్టాడంటే దైవం పేలువాను కురిసింది వాళ్ళ మీద, కప్పలవాను కురిసింది, నెత్తురువాను కురిసింది. ఆ శిక్ష వచ్చినప్పుడేమో మోసా నీ దేవుణ్ణి ప్రార్థించు, ఈ శిక్ష తొలగిపోగానే మేము అందరం కలిసి దేవుడు అక్కడ ఒప్పుకుంటామనేవాళ్ళు. యథార్థ సంఘటనలు ఇవన్నీ. కప్పలవాను కురిసింది, ఆ ఇదంతా కురుస్తుంటే ఇదంతా శిక్ష అని అర్థమైపోయి మోసా గారి కాడికి పరిగెత్తుకుంటూ వచ్చేవాళ్ళు. పరిగెత్తుకుంటూ వచ్చి నీ దేవుణ్ణి అడుగు, మేము ఇది వర్షం ఈ శిక్ష అయిపోయిన తర్వాత, ఈ కప్పల వర్షం ఆగిపోయిన తర్వాత, ఈ పేలు వర్షం ఆగిపోయిన తర్వాత అందరం కలిసి దేవుడు అక్కడే ఒప్పుకుంటామని చెప్పేవాళ్ళు.
కానీ ఆ శిక్ష ఆగిపోగానే నువ్వేదో మంత్రవిద్య చేసినా నీ దేవుణ్ణి మేము ఒప్పుకోమని ఎక్కువ మంది వ్యతిరేకించేవాళ్ళు. అలాగా కుట్రలు బన్ని కుట్రలు బన్ని కుట్రలు బన్ని ఒకరోజు ఏమైందంటే, ఈ కొద్ది మంది ఉన్నారు వీళ్ళు, దేవుడు ఒక్కడనేటటువంటి సంఘం, వీళ్ళని పూర్తిగా చంపేద్దాం. ఎవరు అనుకుంటున్నారు? ఫిరోన్ రాజు అనుకుంటున్నాడు. వీళ్ళని పూర్తిగా చంపేద్దాం అని ఈ సైన్యాన్ని, ఎవరైతే జమీందారులు ఉన్నారో, పండితులు ఉన్నారో, రాజుగారు, సైన్యం మొత్తం అంతా కూడా కబురు పంపించడం జరిగింది. ఈలోపు దైవం, ఆకాశాలపైన ఉన్న దైవం మూసా గారికి ఇన్ఫర్మేషన్, దైవదూత ద్వారా ఇన్ఫర్మేషన్, నువ్వు నీ నీ యొక్క అనుసర సమాజాన్ని తీసుకొని బయలుదేరు, ఈ ఇక్కడ ఉన్న మాకు, ఈ రాజ్యంలో ఉన్న మాకు బయలుదేరు అని అని చెప్పి ఆజ్ఞాపించడం జరిగింది. అందరూ విశ్వాసులు అందరూ వచ్చారు, మూసా అలైహిస్సలాంతో వచ్చారు. ఇక్కడ ప్రతి విశ్వాసులు అందరూ ఇక బయలుదేరారు. బయలుదేరి ఇక్కడ దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ సముద్రం కాడికి వచ్చారు. ఈ లోపు వార్తలకు తెలిసిందనే విషయం రాజుగారికి తెలిసిపోయింది. రాజుగారికి తెలిసిపోయి ఇంకా ఘోరంగా, ఇంకా క్రూరంగా, ఇంకా కోపంగా, ఏ ఎట్లా తప్పించుకుంటారో చూద్దాం, వాళ్ళని ఇవాళ అంత ముందించాల్సిందే, వాళ్ళందరినీ చంపాల్సిందే, ఇవాళ దేవుడు ఒక్కడనే వాళ్ళందరినీ ఇవాళ చంపేస్తాను, దైవ ధర్మాన్ని ఈరోజు భూస్థాపితం చేసేస్తాను అని చెప్పి ప్రగల్భాలు పగులు పలుకుతూ గర్వంతో, మదంతో, అహంకారంతో ఆ యొక్క సైన్యాన్ని తీసుకుని ఎమ్మడబడ్డాడు. ఇంకా పొలాల్లో ఉన్న వాళ్ళని, చుట్టాలకి, ఊర్లకు పోయిన వాళ్ళు వాళ్ళందరినీ ఏకం చేసుకొని తీసుకొని వచ్చాడు. వ్యతిరేకులందరినీ తీసుకొని వచ్చాడు. దైవం పిలిపించాడు. ఇక శిక్ష సమయం ఆసన్నం అయిపోయింది. వచ్చారు. అటు చూస్తేనేమో ఫిరౌన్ సైన్యం వస్తుంది, మంది మార్బలంతో వేలాది సైన్యం వస్తుంది, మంది మార్బలంతో భయంకరమైనటువంటి అరివేర భయంకరమైనటువంటి సైన్యం వస్తుంది. విశ్వాసులు కొద్దిమందే ఉన్నారు. ఇటు చూస్తే ఇల్లు ఇక్కడికొచ్చి సముద్రం కాడికి వచ్చి ఆగారు. ఇటు చూస్తేనే సముద్రం, ఆగితేనేమో ఫిరౌన్ సైన్యం వచ్చి చంపేస్తుంది. ఇటు ముందుకు పోతేనే సముద్రంలో పడి చచ్చిపోతాం. ఈరోజు మనకి సావు ఖాయం, ఎట్లయినా మనం చచ్చిపోవాల్సిందే, సావు ఖాయం అని అందరూ అనుకుంటున్నారు. కానీ ఒక వ్యక్తి అంటున్నాడు, అలా ఎన్నటికీ జరగదు. చూసారా, అలా ఎన్నటికీ, ఎవరా వ్యక్తి? మూసా అలైహిస్సలాం. మోషే గారు అంటున్నారు, అలా ఎన్నటికీ జరగదు, విశ్వాసులని ఎన్నడు చెయ్యి విడవడు దైవం. అరబీలో చెప్తే అలా సుబ్హానహు ఎన్నడూ చెయ్యి విడవడు. ఆ మాట అన్నడో లేదో ఆకాశాలపై నుంచి వాణి రానే వచ్చింది, దైవవాణి, జిబ్రీల్ ఆమీన్ దైవదూత ద్వారా. ఓ మోసా, నీ చేతిలో ఉన్న కర్రను తీసుకొని సముద్రంపై ఇలా కొట్టు. అలా కొట్టాడంతే దైవాగ్ని మేరకి సముద్రం చీలిపోయింది. అల్లాహు అక్బర్. రెండు పాయలుగా చీలిపోయింది దైవాగ్ని మేరకి. మూసా అలైహిస్సలాం కర్రతో కొట్టగానే గోడలుగా నిలబడిపోయినాయి నీళ్లు, ఇటు ఇటు గోడలుగా నిలబడిపోయినాయి. అలాగా దారిచ్చింది, నీ అనుసర సమాజాన్ని తీసుకొని అవతలొడ్డుకి వెళ్ళిపో. అవతలొడ్డుకి వెళ్ళిపోతున్నాడు అనుసర సమాజంతోని మూసా అలైహిస్సలాం. సముద్రం దారిచ్చిందండి విశ్వాసులకి.
ప్రవక్త మూసా అలైహిస్సలాం కాలం కాలంలో జరిగినటువంటి అతి పెద్ద మహిమ, అతి పెద్ద చూసిన ప్రళయం ఉన్నంత వరకు గ్రంథాల్లో రాయబడి ఉన్నటువంటి విషయం, నిజ సంఘటన, ఈజిప్ట్లో జరిగినటువంటి యథార్థ సంఘటన. విశ్వాసుల యొక్క విశ్వాసం ఈ విషయం విన్నంతనే గుండెలు అదిరిపోయి విశ్వాసం పెరగాలి. అవిశ్వాసులు ఏం చెప్పినా ఆకాశం నుంచి ఒక తునకు ఊడి వాళ్ళ పక్కన పడ్డా, వాళ్ళు ఇంకా ఎంత పెద్ద రాత్రి చూసినా, ఎంత పెద్ద పగలు చూసినా, ఎంత పెద్ద మహిమ చూసినా వాళ్ళు విశ్వసించదలుచుకోలేదు. అవిశ్వాసుల విశ్వా అవిశ్వాసం పెరిగిపోతూనే ఉంటుంది, విశ్వాసుల విశ్వాసం పెరుగుతూనే ఉంటుంది. ప్రతి చూసిన ద్వారా ప్రతి చూసిన ద్వారా అక్కడ ఎమ్మటే అందరు అవతలోకి వెళ్ళిపోయారు. అవతలోకి వెళ్ళిపోయిన తర్వాత ఫిరోయిన్ సైన్యం ఇక్కడికి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత వీళ్ళు అనుకుంటున్నారు, అబ్బా మాకు కూడా సముద్రం దారిచ్చింది అనుకున్నారు. ఏమనుకున్నారు? అబ్బా సముద్రం మాకు కూడా దారిచ్చింది అనుకున్నారు. ఫిరోన్ సైన్యం మొత్తం సముద్రంలోకి దిగింది, మధ్యలోకి వచ్చేసింది. మధ్యలోకి వచ్చిన తర్వాత దైవం దానికి ఆజ్ఞాపించాడు, రెండు పాయలు కలిపేశాడు. సముద్రం అది చెరువు కాదు, వేద్దామంటే మొత్తం చనిపోయారు. ఫిరోన్ కూడా చనిపోయే సమయం వచ్చేసింది, చనిపోతున్నాడు. సావు భయం కమ్ముకుంది. కమ్ముకొని ఏమంటున్నాడు? ఇజ్రాయిలీల దేవుడే అసలైన దేవుడు, ఇజ్రాయిలీల దేవుడే అసలైన దేవుడు, సృష్టికర్త ఒక్కడే, దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే అని ఆ తేలగొండలేసి ప్రాణ భయంతో, చావు భయంతో చావు కేకలు పెడుతున్నాడు దేవుడు అక్కడని. అప్పటిదాకా నేనే దేవుడిని అన్నాడు, అప్పటిదాకా నేనే రాజుని అన్నాడు, అప్పటిదాకా ఇజ్రాయిల్ సంతానాన్ని మగపిల్లలందరినీ చంపేసుకుంటూ వచ్చాడు, దౌర్జన్యాలకు అంతే లేదు. ప్రపంచంలో పెద్ద దుర్మార్గుడు ఎవడన్నా ఉన్నాడు అంటే వాడు ఫిరోన్ రాజు. దైవం అంటున్నాడు, హో ఫిరోను, చావు భయం పట్టుకున్న తర్వాత దేవుడు ఒక్కడని విశ్వసించితే ఇక లాభం లేదయ్యా, నీ ఆయుష్ అయిపోయింది, నీ నిన్ను ఇప్పుడు నీకు మరణం ఆవహించింది, నువ్వు చనిపోతున్నావు. కానీ వ్యతిరేకం నువ్వు చేసినంత వ్యతిరేకం ఎవరు చేయలేదు. నీ శవాన్ని ప్రపంచంలో దేవుడు లేడు, ఏ మహిమ లేదు, అర్థమవుతుందా, దేవుడు ఒక్కడు కాదు అనేటటువంటి వ్యతిరేకులు ఎవరైనా దౌర్జన్యం చేయదలిచిన వాళ్ళకి, దుర్మార్గం చేయదలిచిన వాళ్ళకి నీ శవాన్ని ప్రళయం దాకా కుళ్ళిపోకుండా శవాన్ని సూచనగా ఉంచుతాను అని చెప్పి దైవవాణి పలికింది. అంతే, అక్కడ నీళ్ళలో మునిగాడు, చనిపోయాడు. చనిపోయిన తర్వాత చూడండి, సంవత్సరాల తరబడి సముద్రంలో ఆ శవం ఉంది. అల్లాహు అక్బర్, చిన్న విషయం కాదండి. సైన్యాన్ని మొత్తాన్ని తిమింగలాలు తినేసినాయి, చేపలు తినేసినాయి, షార్క్ చేపలు తిమింగలాలు అయ్యయ్యో మొత్తం కులిపోయినాయి, అన్నీ కులిపోయినాయి, అన్నీ తినేసినాయి. కానీ ఫిరోన్ శవాన్ని సంవత్సరాల తరబడి పంతొమ్మిది వందల ఐదులో బయటికి తీశారంట. ఆ కొలత చూసి ఇది ఫిరోన్ శవం అని చెప్పి. ఏలు కూడా చెయ్యి కాదు కదా, ఏలు కూడా కొరుక్కొని తినలేదు చేపలు.
అంటే ప్రతి జీవి, మానవుడు తప్ప మానవుడికి ఆ స్వే స్వేచ్ఛ ఉంది. అయినా సరే మానవుడు కూడా ఆయన అందిస్తేనే తినే ప్రతి మెతుకు మీద దైవం పేరు రాస్తాడంటారు. చేపలు తినే ఆహారం కూడా దైవ ఆజ్ఞ మేరకే తింటున్నాయి. లేకపోతే దైవం ఈ యొక్క ఫిరోన్ శవం యొక్క ఏళ్ళో చెయ్యో ఏదో ఒకటి కొరుక్కొని తినాలి కదా, తిమింగలాలు తినేసేయాలి కదా మొత్తం శవాన్ని. సంవత్సరాల తరబడి సముద్రంలో సూచనగా ఉంచాడు. తర్వాత భూమి మీద తీసి అక్కడ మ్యూజియంలో పెట్టారు, ఈజిప్ట్లో మ్యూజియంలో పెట్టారు. నేటికి ఇప్పుడు గూగుల్ సెర్చ్ చేయండి, మీరు గూగుల్ సెర్చ్ చేస్తే ఫిరౌన్ శవం అని చెప్తే నేటికి ఎటువంటి రసాయనాలు పుయ్యకుండా దేవుడు ఒక్కడు కాదు మా ఇష్టం అనేటటువంటి వ్యతిరేకులకి, దౌర్జన్యం చేసేవారికి సూచనగా ఇప్పటికీ ఉంది, ప్రళయం దాకా ఉంటుంది. కాబట్టి గుణపాఠం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏందయ్యా అంటే, రాజరికాలు ఎల్లబెట్టినా, రాజ్యాలు ఏలినా, బలవంతంగా నీ కింద సామంత రాజులున్నా, నీకు ధనం ఎంతున్నా, బలగం ఎంతున్నా, అధికారం ఉన్నా అది శాశ్వతం కాదు. అది దైవం నీకు పరీక్ష నిమిత్తం ఇచ్చాడు. అది రాజులకు సంబంధించిన విషయం. మనకి సంబంధించిన విషయం ఏంటంటే మన బంధాలు, మన బలము, మన ధనము, మన తెలివితేటలు ఇవన్నీ కూడా దైవం పరీక్ష నిమిత్తం ఇచ్చాడు. అంతేగాని ఆయన్ని మర్చిపోయి ఇష్టానుసారంగా జీవితం గడుపుతూ దుర్మార్గాలు, దౌర్జన్యాలు, అబద్ధాలు, ఘోరాలు, నేరాలు చేయటానికి ఈ జీవితాన్ని ఆయన ప్రసాదించలేదు. కాబట్టి ఇంత మంచి గుణపాఠం ఉంది. మూసా అలైహిస్సలాం ఆదర్శం, నీకు ఆపద సమయంలో ఆ ఆపదని తొలగిస్తాను అని చెప్పి మాట ఇచ్చాడు. మూసా అలైహిస్సలాం జీవితం ద్వారా ఆదర్శం ఉంది. ఫిరౌన్ జీవితం లాంటి జీవితం జీవించకూడదని గుణపాఠము ఉంది. ఈరోజు మనం తెలుసుకున్నటువంటి జుమ్మా ఖుత్బాలో ఇది అందరూ తెలుసుకొని ఈ స్టోరీని పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా తెలపగలరు. దైవం మహాశక్తిమంతుడు. ఆయన యొక్క శక్తి భూమి ఆకాశాలని, మిమ్మల్ని, నన్ను, ప్రతి జీవిని, నిర్జీవిని ఆవరించి మనకి వశమై ఉంది. కాబట్టి మనకి సృష్టిని వశం చేసిన దైవానికి వశం కావటమే నిజమైనటువంటి దైవ ధర్మం. దాన్ని అరబీ భాషలో చెప్తే అల్లా ఇస్లాం అంటారు. అలాంటి ధర్మాన్ని పాటించి మానవ జీవితం సఫలం సాఫల్యం చేసుకునే అదృష్ట భాగ్యాన్ని అనుగ్రహించమని, అందరికీ అనుగ్రహించమని కులమతాలకు అతీతంగా గ్రంథాలన్నీ గౌరవిస్తూ యుగపురుషులందరినీ ప్రేమిస్తూ జీవితాన్ని సఫలం చేసుకునే అదృష్ట భాగ్యాన్ని అనుగ్రహించమని అల్లాతో దువా చేస్తున్నాను. వాకిద్దాన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.